Tiruppavai 6 వ పాసురo. పుల్లుం శిలంబిన కాణ్ పుల్లరయన్ కోయిలిల్ వెள்ளை విలశంగిన్ పేరరవం కేட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய் முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கலிய కాల్లోచి వెள்ளత్తరవిల్ తుయిలమరంద విత్తనై ఉళ్ళుత్తుకొండు మునివర్గులుం యోగిగళుం మెల్లవెழுందు అరియెండ్ర పేరరవం ఉళ్ళంపుగందు కుళిరెందోలోరెంబావాయ్. ఈ పాశురం యొక్క భావం ఏమంటే, అందరికంటే ముందుగానే మేల్కొన్నవారు ఇంకనూ నిద్రిస్తున్న ఓ గోపికను లేవకుండటాన్ని గమనించి తెల్లవారిందమ్మా ఇక లేచిరావే అని లేపుచున్నారు. వేకువనే మేల్కొన్న పక్షులు ఒకరినొకరు పిలుచుకుంటూ మేతకు పోదాం రండ్రా అంటూ కూస్తూ పోతున్నాయి. అరే పక్షిరాజు గరుత్మంతునికి రాజైన ఆ శ్రీమన్నారాయణుని కోవెలలో మ్రోగిన విన లేదా? ఓసి పిచ్చి పిల్ల, శంఖధ్వనిని నీవు విని లేచి రావమ్మా. ఇదిగో పూతన సస్తనములు యందున్న విషాన్ని ఆరగించిన వాడు, తనను చంపటానికి వచ్చిన శకటాసురుని కీచకుడునట్లు తన కాళ్ళతో తన్నినవాడు అయిన శ్రీకృష్ణుడే ఆ పాలసముద్రంలో ఆదిశేషునిపై హాయిగా యోగనిద్రలో శయనించిన శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుడిని యోగులు, ఋషులు తమ హృదయాలలో నిలుపుకొన్నారు. అతనికి శ్రమ కలగకుండునట్లుగా మెల్లగా హరి హరి అని అతనిని స్మరిస్తూ చేసిన ధ్వని పెద్దగా ధ్వనించి మా హృదయాలను చేరి చల్లబరిచింది, వణికించింది. మేమంతా మేల్కొన్నాము. మరి నీవు మాత్రము కదలక అట్లే పరుండితివేమమ్మా? ఇది నీకు వినపడలేదా? రమ్ము రమ్ము, మాతో కూడి వ్రతము చేయుము.